హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ భోగి అండి. Happy Sankranti, happy Bhogi, happy Kanuma. ఏం చేస్తున్నారు? బాగున్నారా? పొద్దున్నే లేచి చక్కగా చలిమంటలు వేసుకుంటున్నామండి. భోగి మంటలు అన్నమాట. మన ఇంట్లో ఎలాంటి పాత వస్తువులు ఉన్నా కూడా తీసుకొచ్చేసి మంచిగా చలిమంట వేసుకుంటే చాలా మంచిదన్నమాట. చూడండి, చక్కగా మా మనవరాలు, మా చెల్లెళ్ళ అమ్మాయి, చెల్లి, అక్క, నాన్న, అమ్మ అందరూ వచ్చారనమాట. చాలా హ్యాపీగా ఉంది. బాగా చలిమంటలు వేసుకొని చక్కగా చేసుకుంటున్నామండి మేము. చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెల్లారుతుందన్నమాట. చలిమంటలు వేసుకుంటే ఎంత పెద్ద మంటలు వేసుకుంటామో చిన్నప్పటి నుంచి కదా. బాగా చక్కగా చలిమంటలు వేసుకొని తర్వాత మనం నలుగుపిండి, నువ్వుల నూనె రాసుకొని నలుగుపిండి పెట్టుకొని చక్కగా పిల్లలకి మనం స్నానం చేయించుకోవాలన్నమాట. తల స్నానాలు చేయించుకొని కొత్త బట్టలు వేసుకుంటే భోగి రోజు అండి, భోగి స్నానాలు అన్నమాట అవి. తర్వాత పొంగల్, కట్టి పొంగల్ చేసేసి దేవుళ్ళకి పెట్టుకొని చక్కగా పూజలు చేసుకుంటాం కదా. ఇది ఈరోజు మనం తలస్నానాలు చేసుకోవాలండి. నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేసుకుంటే మంచిదన్నమాట. అలాగా చాలా మా కాలనీ మొత్తం అటువైపు ఇటువైపు ఎవరింటి ముందు వాళ్ళు అనమాట మంటలు వేసుకోవటం. చలి మంటలు పెద్ద పెద్ద మంటలు వేసారండి. అసలు చాలా మంచి బాగా అనిపించింది అనమాట. చూడండి, అందరూ చుట్టుపక్కల అందరూ వేసారన్నమాట. పాప చూడండి ఎలా చూస్తుందో, హాయ్ చెప్పమంటే హాయ్ అంటుంది. అలాగా హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ చెప్తుంది చూడండి. హ్యాపీ భోగి అండి మా పాప తరపున కూడా మీకు. చక్కగా చలిమంటలు వేసుకున్నాం. ఇంట్లోకి వచ్చేసి మంచిగా అందరం నువ్వుల నూనె రాసేసుకొని నలుగుపెట్టి స్నానాలు చేసుకొని పూజ రూమ్లోకి వచ్చి చక్కగా పూజ చేసుకున్నామండి. ఇలా పువ్వులు పెట్టేసుకొని అమ్మవార్లందరినీ చక్కగా అలంకరించుకొని పువ్వులు పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. కొంచెం పరమాన్నం చేసి కొంచెం ఏమో కట్టె పొంగల్ చేస్తాం కదా ఈరోజు సూర్యుడికి. కట్టె పొంగల్ చేసి చక్కగా పూజ చేసుకున్నామండి. ఈరోజు భోగి రోజు కదా, దేవుళ్ళకి పెట్టుకుంటాం అన్నమాట. రేపు సంక్రాంతికి అయితేనేమో మామూలుగా పెద్దలకు పెట్టుకుంటాం కదా, మనం చనిపోయిన వాళ్ళకి వాళ్ళందరూ పెద్దలకు పెట్టుకొని చక్కగా మహానైవేద్యం చేసేసి అందరికి పెట్టుకుంటాం అన్నమాట. రేపు కొత్త బట్టలు పెట్టుకొని వాళ్ళకి చనిపోయిన వాళ్ళందరికీ బట్టలు పెట్టుకొని బాగా పూజ చేసుకుంటాం కదా. సంక్రాంతి అంటే మనకి ముగ్గులు, చలిమంటలు ఇలాగనమాట. మంచి పండగ, పెద్ద పండగ కదండి. పిండి వంటలు ఇలాగా ఇలా చేసుకున్నామండి. అందరికీ మళ్ళీ మరొకసారి హ్యాపీ భోగి అండి. హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి. చూడండి ఇలా చేసుకున్నాం అన్నమాట. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా?
ఇలా ఇలా అలంకరించుకున్నాను అన్నమాట. ఇలా అలంకరించుకొని రేపు బాగుంటుంది కదా, ఇంకా పెద్దగా చేసుకుంటాం కదా చక్కగా పూజ. ఇలాగా కొబ్బరికాయ కొట్టుకొని ఫస్ట్ రోజు కనుమ ఈ భోగి కదండి, సీతమ్మవారి జడకుచ్చులు అంటారు కదా, ఆ పువ్వులు తీసుకొచ్చారనమాట మా అమ్మ వాళ్ళు. చక్కగా దేవుడికి అలంకరించానండి. ఎంత బాగున్నాయో చూసారా. ఇట్లా ఒక్క పువ్వు పెట్టినా కూడా కాంతిగా బాగా కనిపించిద్ది అనమాట. చక్కగా పెద్ద పువ్వులాగా బాగా కనపడుతుంది. అవి పెడితే కూడా చాలా మంచిదంటండి. సీతమ్మవారి జడకుచ్చులు అంటాం. కొంతమంది వేరే వేరే ప్రాంతాలను బట్టి అవి పిలుస్తారు కదా పువ్వులు. మేమైతే సీతమ్మవారి జడకుచ్చులు అంటాం. ఇలా చేశానండి ఈరోజు పూజ, భోగి రోజు. చూడండి, ఇంటి ముందు భోగి కొండలు ముగ్గేసుకొని ఆ ముగ్గుల్ని, చెరుకు గడల్ని, గాలిపటాలని ఇలా వేసుకొని చక్కగా అలంకరించుకుంటాం అన్నమాట. చిన్నగా వేసానండి, పని ఇవి ఎక్కువ ఉండేసి చిన్నగా వేసాను అనమాట ఈరోజు ముగ్గు. తులసి అమ్మవారి దగ్గర కూడాను చక్కగా పూజ చేసుకొని దీపం వెలిగించుకున్నానండి. ఇంట్లో పని స్నానాలు అవగానే పూజ పని అయిపోయిందనమాట. ప్రసాదాలు చేసుకొని ఇలా వేసుకున్నామండి ముగ్గులు. ఓకేనండి, బాయ్ అండి.